Welcome to New Tv Telugu. Rebel star Prabhas, director sandeepreddyvanga combination లో రూపొందుతున్న సినిమా స్పిరిట్. ఈ సినిమాకు సంబంధించిన స్క్రిప్ట్ పనులు కొనసాగుతున్నాయి. ఈ కాంబోపై ప్రేక్షకుల్లో అంచనాలు మాత్రం తార స్థాయిలో ఉన్నాయి. తాజాగా మూవీ క్యాస్ట్ గురించి ఓ ఆసక్తికరమైన విషయం బయటకి వచ్చింది. ఇటీవల కాలంలో తన నటనతో ఆడియన్స్ లో ఫుల్ క్రేజ్ సంపాదించుకున్న ప్రముఖ నటుడు ఈ సినిమాలో కీలక పాత్ర నటించనున్నట్లు తెలుస్తోంది. ఇంతకీ ఆయన ఎవరో తెలుసుకుందాం.
యానిమల్, జైలర్, సంక్రాంతికి వస్తున్నా వంటి సూపర్ హిట్ సినిమాల్లో తన నటనతో ప్రేక్షకులను అందరినీ కట్టిపడేశారు నటుడు ఉపేంద్ర లిమాయే. చేసినవి చిన్న పాత్రలే అయినప్పటికీ సినిమాలో మంచి ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. తాజాగా ప్రభాస్ స్పిరిట్ సినిమాలోనూ ఆయన నటిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు ఉపేంద్ర స్వయంగా తానే సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. హైదరాబాద్లోని భద్రకాళి పిక్చర్స్ కొత్త కార్యాలయంలో రెడ్డి బ్రదర్స్ను కలవడం ఆనందంగా ఉంది. స్పిరిట్ సినిమా కోసం అన్నదమ్ములిద్దరూ మంచి జోష్లో ఉన్నారు అని ఆయన తెలిపారు. సందీప్ రెడ్డితో పాటు ఆయన సోదరుడితో దిగిన ఫోటో ఒకటి షేర్ చేశారు. ఈ పోస్ట్ ద్వారా స్పిరిట్లో తాను కూడా నటిస్తున్నట్లు దాదాపు కన్ఫర్మ్ అయింది. ఉపేంద్ర స్పిరిట్ టీంలో కలవనుండడంపై అభిమానుల్లో ఫుల్ జోష్ వచ్చినట్లయింది. కాగా సందీప్ తెరకెక్కించిన యానిమల్లో ఉపేంద్ర పాత్రకు ప్రేక్షకులు ఫిదా అయిపోయారు. ఉపేంద్ర చేసింది చిన్న సన్నివేశమైనా ఫుల్ ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. ఆయన డైలాగ్స్కు థియేటర్లో ఫుల్ విజిల్స్ పడ్డాయి. ఇక స్పిరిట్లోనూ సందీప్ అతని కోసం ఏ క్యారెక్టర్ రాసి ఉంటారో అని అభిమానుల్లో ఆతృత నెలకొంది. ఇక ఈ సినిమాలో ఫీమేల్ లీడ్లో తృప్తి డిమ్రీ అవకాశం దక్కించుకుంది. టీ సిరీస్, భద్రకాళి పిక్చర్స్ బ్యానర్లపై భూషణ్ కుమార్, ప్రణయ్ రెడ్డి వంగ నిర్మించనున్నారు. ఈ సినిమాకు హర్షవర్ధన్ రామేశ్వర్ సంగీతం అందించారు. ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఈ చిత్రం గురించి మరిన్ని విషయాల కోసం వేచి చూడాల్సి ఉంది. ఈ సినిమా వచ్చే నెల సెట్స్ పైకి వస్తున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి.